పఖవాడాలో భాగంగా అనేక కార్యక్రమాలు చేయబడుతుంది. కాబట్టి ఈ యొక్క రక్తదాన శిబిరానికి విచ్చేసినటువంటి సంగారెడ్డి జిల్లా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ అమీన్పూర్ మండల్లో మండలాధ్యక్షులు ఈర్ల రాజు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ రక్తదాన శిబిరానికి వచ్చి విచ్చేసినటువంటి జిల్లా జిఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా అమీన్పూర్ మండల శాఖ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమం మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సెప్టెంబర్ 17th నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు అనేక కార్యక్రమాలు చేయడానికి మరి పార్టీ నిర్ణయించడం జరిగింది. అది మోదీ గారి నిర్ణయం. ఎందుకంటే ఏ పార్టీ చూసినా, ఏ నాయకుడు చూసినా అధికారంలో ఉన్నాము అంటే ఏ జన్మదినాలు వచ్చినా కూడా మేము హైలైట్ కావాలి, మేమేదో అంగరంగ వైభవంగా చేసుకోవాలి, కేకులు కట్ చేయాలి, భోజనాలు పెట్టుకోవాలి అని ఆలోచించే నాయకులను చూసినాం. కానీ మరి మోదీ గారు మాత్రం తన జన్మదినం వచ్చింది అంటే 10 మందికి ఉపయోగపడే పని చేయాలి, సేవా కార్యక్రమాలు చేయాలి, ఆ సేవా కార్యక్రమాలలో కూడా 10 మందికి ఉపయోగపడాలి అనే ఆలోచనతోటే మరి ఈరోజు రక్తదాన శిబిరం కావచ్చు, రేపు స్వచ్ఛ భారత్ కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలు తీసుకున్నటువంటి ఘనత నరేంద్ర మోదీ గారు. కాబట్టి ఈరోజు సంగారెడ్డి జిల్లాలో ఇప్పటికీ 10వ రక్తదాన శిబిరం. మేము సంగారెడ్డి జిల్లాలో పార్టీ తరఫు నుండి ఈ రోజు వరకు 10 రక్తదాన శిబిరాలు మరి జరిగినాయి నిన్న నుంచి. ఇంకా రేపు ఎల్లుండి కూడా ఇంకా రక్తదాన శిబిరాలు జరిగేటివి ఉన్నాయి. కాబట్టి మరి మోదీ గారు అంటేనే ఈరోజు దేశంలో అందరూ కూడా ఇలాంటి నాయకుడు కావాలి, ఇలాంటి నాయకుడు ఉంటేనే దేశం రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని అనుకుంటున్నటువంటి తరుణంలో మరి ప్రతిపక్ష పార్టీలు ఏదో మభ్యపెట్టి పక్కదో పట్టేయాలని చూస్తున్నారు. మొన్నటికి మొన్న కూడా ఇంకా జిఎస్టీ పెంచుతారు, జిఎస్టీ పెరుగుతుంది, సామాన్య మానవులు బతకలేని పరిస్థితి, సామాన్య మానవుడు మరి ఈరోజు ఏది కొనలేని పరిస్థితికి వస్తుంది. ఎందుకంటే వివిధ దేశాలు కూడా మనల్ని ఏదో మోదీ గారికి సహకరిస్తలేరని ఒక తెర మీదకి తీసుకొచ్చినటువంటి సందర్భంలో మరి మోదీ గారు నిర్భయంగా ఎవ్వరికి జనకకుండా వెనకకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒక నిర్ణయం తీసుకొని జిఎస్టీ అనేది 56 నిత్యావసర వస్తువుల మీద సామాన్య మానవుడికి భారం పడకుండా, వైద్యం విద్య మీద కూడా భారం పడకుండా మరి ఈరోజు 12% ఉన్నటువంటి జిఎస్టీని 5 శాతానికి, 0 శాతానికి తీసుకొచ్చి సామాన్య మానవులకి, ప్రజలకు అండగా ఉన్నటువంటి సందర్భం మనం చూసాం. కానీ ఏది చేసినా కూడా నరేంద్ర మోదీ గారు ప్రజలను దృష్టిలో పెట్టుకొని, దేశాన్ని, రాష్ట్రాలను దృష్టిలో పెట్టుకొని పనిచేస్తారు. కానీ ఈరోజు ఇంకొక శుభసూచకం కూడా ఏంటంటే, మనకు స్వతంత్రం వచ్చి ఈరోజు సెప్టెంబర్ 17th రోజున వచ్చినటువంటి దీన్ని స్వతంత్రంగా మరి అధికారికంగా చేయాలి అంటే బీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది, కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. అప్పుడు అధికారంలో కోసం వస్తే చేస్తామని చెప్పి ముఖం చాటేసినటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ, ఈరోజు అదే విధంగా కాంగ్రెస్ పార్టీ మరి విమోచన దినోత్సవానికి పేరు మార్చి వాళ్ళు కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ ఈరోజు మోదీ గారు దీన్ని 2022 నుంచి అధికారంలో తీసుకొచ్చినట్టు, అధికారంలో అధికారికంగా చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రోజు కూడా పెరేడ్ గ్రౌండ్ లో పెద్ద ఎత్తున ఈ విమోచన దినోత్సవాన్ని చేస్తూ ఉన్నారు. ఎందుకంటే విమోచన దినోత్సవం అంటేనే రజాకర్లతోటి బారిన పడి ఈరోజు మహిళలు, పిల్లలు అందరూ కూడా ఎన్నో ఇబ్బందులు పడి, అన్ని అవమానాలు పడి, ఎన్నో కష్టాలు పడ్డ తర్వాత వచ్చినటువంటి దీన్ని గుర్తించుకోకుండా మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రాల్లో ఆ బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మోసం చేస్తుంది అనేది ముఖ్యంగా ఇక్కడ ప్రజలు కూడా గమనిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క అన్ని కార్యక్రమాలు, అందులో ఈరోజు విశ్వకర్మ జయంతి కూడా ఉంది కాబట్టి విశ్వకర్మ జయంతి దిన సందర్భంగా కూడా, అదేవిధంగా మోదీ గారికి ముఖ్యంగా మా సంగారెడ్డి జిల్లా పార్టీ తరఫు నుండి మోదీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, విశ్వకర్మ జయంతి సందర్భంగా వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా విమోచన దినోత్సవ శుభాకాంక్షలు, మరి వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి జై శ్రీరామ్!
జై! జై శ్రీరామ్!